Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96345.
TunePocket.com.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. రాష్ట్రంలో ప్రజలకు ఎటువంటి కష్టం వాటిల్లకుండా సుపరిపాలన అందించే దిశగా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారన్న ఎమ్మెల్యే రాము. ఉత్తరంగా ఎన్నుకోబడిన నీటి సంఘాల నాయకులకు చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే రాము.
TunePocket.com.
పురాతనమైన భీమేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కృషి చేస్తున్నారన్న రావి వెంకటేశ్వరరావు, ఎలవర్తి శ్రీనివాసరావు. నూతన ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులను నియమించి వారికి చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించిన నేతలు. గుడివాడ పట్టణ ప్రజల సమస్యలు మీకోసం కార్యక్రమంలో భాగంగా శరవేగంగా నివృత్తి చేయటం జరుగుతుందన్న మున్సిపల్ కమిషనర్. ప్రభుత్వం నిర్వహిస్తున్న మీకోసం కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న కమిషనర్ శ్రీనివాసరావు.
రాష్ట్రంలో ధర్మబద్ధ పాలనకు సీఎం చంద్రబాబు నాయుడు తెరలేపారని, ఆ దిశగానే నామినేషన్ పద్ధతిలో కాకుండా నీటి సంఘాలకు ప్రజాస్వామ్య పద్ధతిలో ఎన్నికలు నిర్వహించారని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. జరిగిన నీటి సంఘాల ఎన్నికలు విజయం సాధించిన గుడివాడ నియోజకవర్గ పరిధిలోని నీటి సంఘాల అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులను MLA Venigandla Ramu, AP warehousing corporation chairman Ravi Venkateswararao అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడుతూ నీటి సంఘాల ఎన్నికల్లో గెలుపొందిన ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే రాము తన అభినందనలు తెలియజేస్తారు. త్వరలో మండలాల వారీగా నీటి సంఘాలతో సమావేశమయ్యి వారిని సమన్వయం చేసుకుంటూ రైతులకు మేలు చేసేలా కృషి చేస్తానన్నారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు తీసుకున్న మంచి నిర్ణయాల్లో ప్రజాస్వామ్య పద్ధతిలో నీటి సంఘాల ఎన్నికలు నిర్వహించడం ఒకటని ఎమ్మెల్యే రాము కొనియాడారు. గత వైకాపా ప్రభుత్వంలో నామినేషన్ల పద్ధతిలో నీటి సంఘాల ఎంపిక ప్రక్రియ జరగడంతో రైతులకు ఎంతో నష్టం జరిగిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్నాళ్ళు రైతులు మోసం చేసి ఇప్పుడు జరుగుతున్న ఎన్నికల్లో గెలవలేమని తెలిపే ప్రతిపక్షం ఎన్నికలను బాయ్కట్ చేసిందని ఎమ్మెల్యే రాము విమర్శించారు. ఈ కార్యక్రమంలో Gudivada BJP convener Davuluri Surendrababu, Gudivada rural మండల TDP అధ్యక్షుడు వాసమురళి, నందివాడ మండల అధ్యక్షుడు దానేటి సన్యాసిరావు, తమిరిస పెద్దబాబు, చాట్రగడ్డ రవి, JANASEANA నాయకులు పేర్ని JAGAN, పలువురు కూటమి పార్టీ నాయకులు, నీటి సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
Sir ready sir. అన్న కొంచెం వెనక్కి జరుగు. Sir ready, sir ready sir. Sir ready sir. Saneswararao గారు ఓకే సార్.
కొంచెం స్పీడ్గా, కొంచెం స్పీడ్గా అన్నా, సైడ్కి వచ్చాయన్న.
సార్ మీరు సైడ్కి వచ్చాను త్వరగా మీరు. Sir ready sir.
అన్నా అటు నుంచి రమ్మనన్నా, డిస్టర్బెన్స్ ఎందుకు?
సార్ గురుగారు తర్వాత గ్రూప్ ఫోటో తీసుకుందాం సార్. Okay sir. బా సార్.
అయిపోయిందా?
నిన్న జరిగిన నీటి సంఘాల ఎన్నికల్లో ఎన్నికైన రైతులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరందరూ అందరికీ కంగ్రాట్స్ చెప్తా ఉన్నాం. ప్రెసిడెంట్లు, వైస్ ప్రెసిడెంట్లు, మెంబర్స్ అందరూ కలిపి మీకు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు గారు తీసుకున్న ఈ నిర్ణయం చాలా మంచిది. రైతు సంఘాలకి ఎన్నికలు జరగాలి, నామినేషన్లు కాదు. మనం ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు జరిపించి ప్రజాస్వామ్యయుతంగా మొత్తం అంతా జరిపించాలని చెప్పి ఆయన కంకణం కట్టుకుని ధర్మబద్ధ పాలనకి తెరతీసిన వ్యక్తి ఆయన. బేసికల్లీ ఏదంటే ఏదైనా కానీ ప్రతిపక్షం ఎటు గెలవలేము కదా అని చెప్పేసి వాళ్ళందరూ బాయ్కాట్ చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. కానీ మనం అందరం మాత్రం నిజాయితీగా ప్రతి ఒక్కరిని కలుసుకుని వాళ్ళ వాళ్ళ ఈ చిన్న ప్రతి నీటి సంఘం ఎన్నికలు సజావుగా జరిపించినందుకు సభ్యులందరికీ, రైతులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Congrats to all the elected members. And మీరు ఈ నెక్స్ట్ వీక్ నుంచి వేరువేరుగా ప్రతి మండలం చొప్పున నీటి సంఘాలతో కూర్చుని ఏం అవసరాలు ఉన్నాయి, మనం ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒకసారి ప్రతి ఒక్కరితో కూర్చుని మీకు పూడికలు తీతలే కానీ ఇంకా అసలు నీటి అవసరాలు ఎలా ఉన్నాయి, ఎక్కడెక్కడ లాకులు కట్టాలి, ఎక్కడెక్కడ పూడికలు తీయాలి, ఇవన్నీ కూడా మనం అందరం కూర్చుని చేసుకుందాం. సో ప్రతి ఒక్కరికి మనవి చేస్తూ ఉన్నాను, మనం ప్రజల అవసరాలు, రైతుల అవసరాలు గమనించుకుని ముందుకెళ్లాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంకొకసారి అందరికీ congratulations. Thank you very much.
అందరికీ నమస్కారం. ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలో నీటి సంఘాలు ఎలక్షన్స్ పూర్తయినాయి. చాలా విజయవంతంగా బ్రహ్మాండంగా వాళ్ళ ఎలక్షన్స్ పూర్తి చేసుకున్నాం. ఎన్నికైన వ్యక్తులందరూ కూడా అందరికీ విజ్ఞప్తి చేసేది, మంచి ప్రభుత్వం పేరు తెచ్చుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈ రోజున మంచి మెజార్టీతో అన్ని సెగ్మెంట్లు మనకు వచ్చినాయి. దాన్ని మనం నిలబెట్టుకోవాలి, మంచి పనులు చేయాలి. ఖచ్చితంగా మీకు మేము కూడా అందుబాటులో అన్ని విధాలు సహకరిస్తాం. వాళ్ళ రైతులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much.
Gudivada పట్టణంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని అభివృద్ధి చేసేందుకు గాను శాసనసభ్యులు వెనగండ్ల రాము సూచనల మేరకు ఆలయ అభివృద్ధి కమిటీ నియమించడం జరిగింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఆలయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలను శరవేగంగా పూర్తి చేస్తామని ఆంధ్ర రాష్ట్ర గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ రావి వెంకటేశ్వరరావు తెలిపారు. భీమేశ్వర స్వామి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం నూతన కమిటీకి అభినందనలు తెలియజేసి వారికి నియామక పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ నూతన కమిటీలో తుంపూడి నాగ వెంకట సాంబశివరావు, పోకూరి లక్ష్మి, వెంకట సుబ్రహ్మణ్యం, కారుమూరి వెంకట రమణారావు, రాజు జైన్ ఈ నలుగురు సభ్యులు నిర్మించడం జరిగిందని, వీరి ఆధ్వర్యంలో ఆలయాన్ని పరిపూర్ణంగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో JANASEANA పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్, ఎన్టీఆర్ స్టేడియం ఉపాధ్యక్షులు యలవర్తి శ్రీనివాసరావు, జగన్మోహన్ రావు మరియు ఆలయ కార్యనిర్వహణ అధికారి గోపాలరావు తదితరులు పాల్గొనడం జరిగింది.
ప్రాయశ్చిత్తం జనే జనే శాలిగ్రామతులాహారి పాపహారి విశేషతః ఆజన్మ కృత పాపానాం ప్రాయశ్చిత్తం జనే జనే. ఓం అగ్నవభవ ఆదిత్యాయ భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మాయ.
ఆదిత్యాయ తేజో భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మాయ.
ఆనందదీప నీరాజనం దర్శయామి. నీరాజనానంతరేణ శుద్ధాచమనీయాం సమర్పయామి. ఓం ధాతాభ్రష్టాయ మంత్రిణి పార్వతీదేవి నమః. ఆనందకర్పూర దివ్యమంగళ సుందర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరేణ ముఖే శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. నమస్కరోమి. హర హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి ఆదేశాల ప్రకారం డెవలప్మెంట్ కమిటీ ఒకటి ఏర్పాటు చేశాం. ముఖ్యంగా దీని ఉద్దేశం కూడా భక్తులకి అన్ని సౌకర్యాలు కలిగేస్తాకి వాళ్ళ యొక్క సూచనలతో ముందుకెళ్తాం. ఖచ్చితంగా మెరుగైన సేవలు భక్తులకు అందాలంటే ఈ అభివృద్ధి కమిటీలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఫ్లోరింగ్లు కానీ, అదేవిధంగా సునిద్వారాలు కానీ అన్నీ పూర్తి చేసి ఈ టర్మ్లో పూర్తిగా అన్నీ కూడా ఏది పెండింగ్ లేకుండా పూర్తి చేయాలని చెప్పి మేము భావిస్తున్నాం. మా అందరి సహకారం ఉంటుంది. ఏ కమిటీకి మా అందరం కూడా, నేను కానీ రాము గారు కానీ అందరం కూడా సహకరించి డెవలప్ చేస్తాకి మీ అందరూ కూడా ముందు రావాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకున్నాం. మేము కూడా దీంట్లో భాగస్వాములు అవుతాం. ఖచ్చితంగా మీకు అన్ని విధాలా మేము అండగా ఉంటాం. దీన్ని త్వరగా కంప్లీట్ చేయాలి. కాలయాపన చేయకుండా మనం ఇప్పటికే ఒక దగ్గర ఆగిపోయి పనులు అయిపోయి సంవత్సరం అయిపోతున్నాం ఉంటాం. దీన్ని యాజ్ ఎర్లీ పాజిటివ్ ఇచ్చి భక్తులకి త్వరగా వేగంగా అందే విధంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.
ఈరోజు గుడివాడలో అతి ప్రాచీనమైన ప్రశస్తమైనటువంటి దేవాలయం గంగా పార్వతీ సమేత ఈ భీమేశ్వర స్వామి దేవస్థానం. మరి ఈ రోజున ఆరుద్ర నక్షత్రంలో స్వామివారి పేరు మీద ఈ రోజున ఉన్నటువంటి సోమవారం ఈ దేవస్థానం అభివృద్ధి బ్రహ్మాండంగా జరగాలి అనేటువంటి లక్ష్యంతో మా శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఈ రోజున భీమేశ్వర స్వామికి దేవస్థానానికి ఒక డెవలప్మెంట్ కమిటీకి ప్రపోజల్ చేసి మెంబర్స్గా వారందరికీ ఈ రోజున నియామక పత్రాలు అందజేయడం. వారందరిది ఏంటంటే ఇది బాధ్యత కాదు, స్వామివారికి చేసుకునేటటువంటి సేవ.
ఈ సేవలో భాగంగా వీరందరూ కూడా బ్రహ్మాండంగా ఈ భీమేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా బ్రహ్మాండంగా అతి త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు ఉత్తరం వైపున ఉన్నటువంటి రాజగోపురం కానీ, ఇటు అర్చక స్వాములకు నిర్మించినటువంటి ఆ క్వార్టర్స్ను ఓపెన్ చేయడం కానీ, అట్లాగే యాగశాల నిర్మాణం చేయడం కానీ, అట్లాగే కొన్ని షాప్ రూమ్స్ గతంలో ఇటు పక్క నిర్మాణం అయిన ఇంకా మిగిలిన షాప్ రూమ్స్ నిర్మాణం కానీ బ్రహ్మాండంగా ఈ దేవస్థానానికి చేయాలనేటువంటి సంకల్పంతో శాసనసభ్యులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. తప్పనిసరిగా వీరందరూ పుర ప్రముఖులు అనే కన్నా ఈ భీమేశ్వర స్వామి భక్తులు వారి యొక్క కరుణా కటాక్షణాలతో, ఆ స్వామివారి కరుణా కటాక్షణాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని చెప్పి వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బంటుమిల్లి రోడ్లో వేంచేసి ఉన్న భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు మా శాసనసభ్యులు, మనందరి శాసనసభ్యులైనటువంటి శ్రీ వెనిగండ్ల రాము గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఏదైతే గుడివాడ పట్టణంలో ప్రసిద్ధిగాంచిన భీమేశ్వర స్వామి అభివృద్ధి కొంత కుంటుపడింది, అటునంటిని కూడా ఈ రోజున పునరుద్ధరించి అతి త్వరగా పూర్తయ్యే విధంగా ఈ రోజున యొక్క అభివృద్ధి కమిటీని ఏర్పాటు చేయటం, అలాగే గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యంగా ఈ యొక్క కమిటీలో వారందరూ కూడా భక్తులు, వారందరూ కూడా వారి సహకారంతో ఈ యొక్క అభివృద్ధిని మేమందరం కూడా మా చేతనైనంత బాధ్యత తీసుకుని ఈ యొక్క అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి త్వరితగతిన ఈ యొక్క అభివృద్ధిని పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
గుడివాడలో బంటుమిల్లి రోడ్లో వేయించేసి ఉన్న అతి ప్రాచీనమైన పెద్ద శివాలయం అని పిలువబడే భీమేశ్వరాలయానికి అభివృద్ధి కమిటీగా ఈ రోజున మన ప్రీతమ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు, అట్లాగే state warehousing corporation chairman Ravi Venkateswararao గారు, ఎన్టీఆర్ స్టేడియం వైస్ చైర్మన్ గారైన యలవర్తి శ్రీనివాసరావు గారు అందరి సహకారంతో మా కమిటీని నమ్మకంతో మాకు ఈ బాధ్యత అప్పగించినందుకు ఈ బాధ్యతను మేము చక్కగా పూర్తి చేస్తామని తెలుస్తుంది.
ఇప్పుడు ఒక చిన్న విరామం.
Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96345.
Welcome back. పెన్షనర్ల హక్కుల సాధనకు కృషి చేసిన నాకార జయంతిని పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం ఆధ్వర్యంలో డిసెంబర్ 16వ తేదీన 3 గంటలకు గుడివాడ ఎన్జీఓ హోంలో నిర్వహించే వార్షికోత్సవ సభను పెన్షనర్లు జయప్రదం చేయాలని పెన్షనర్ల సంఘం గుడివాడ అధ్యక్షుడు బవిరి శంకర్నాథ్ విజ్ఞప్తి చేశారు. గుడివాడ లీలామహల్ రోడ్లోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం కార్యాలయంలో సంఘం నాయకులు మీడియాతో మాట్లాడుతూ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని నూతన సభ్యుల నమోదు కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని, పదవి విరమణ చేసిన ఉద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శంకర్నాథ్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెన్షనర్ల సంఘం ప్రధాన కార్యదర్శి వివి మురళీకృష్ణ, కోశాధికారి సత్యనారాయణ, రామకృష్ణ, నాగేశ్వరరావు, వెంకటేశ్వరరావు, తలిమిలి ఏసయ్య తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం గుడివాడ శాఖ ఆధ్వర్యంలో రేపు అంటే 17 డిసెంబర్ 2024 సంవత్సరంలో గుడివాడలోని ఎన్జిఓ హోంలో మధ్యాహ్నం 3 గంటల నుంచి వార్షికోత్సవ వేడుకలు, పెన్షనర్ల సమస్యల మీద పోరాటం చేసి హక్కులు సాధించినటువంటి డిఎస్ నకారా గారి జయంతి సందర్భంగా జాతీయ పెన్షనర్ల దినోత్సవం జరుగుతుంది. ఈ సందర్భంగా గౌరవ శాసనసభ్యులు శ్రీ వెనిగండ్ల రాము గారి ముఖ్య అతిథిగా, అలాగే ట్రెజరీ అధికారులు, అట్లా ఎస్బీఐ చీఫ్ మేనేజర్ ముకుందరాజు గారు తదితరులు అతిథులుగా హాజరవుతా ఉన్నారు. ఈ సందర్భంగా మా వార్షికోత్సవ నిర్వహణే కాకుండా 75 సంవత్సరాలు నిండినటువంటి, అంటే 1940 సంవత్సరం డేట్ ఆఫ్ బర్త్గా ఉన్న 49వ సంవత్సరంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా రేపు సత్కారం చేస్తాం. ఎవరైతే మా సంఘ సభ్యులుగా ఉన్నారో వారికి. అలాంటి వాళ్ళు మాకు ఇప్పటికే 47 మంది మా లెక్కల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఆహ్వానాలు కూడా వారికి ఇళ్ళకి ఇంటి అడ్రస్కు పంపించడం జరిగింది. ఎవరైనా ఆహ్వానాలు ద్వారా అందకపోయినా అలాగే మిగతా సభ్యులకు కూడా ఆహ్వానాలు పంపించడం జరిగింది పోస్ట్ ద్వారా.
ఏ ఒక్కరు కూడా ఆహ్వానం అందలేదు భావించకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెన్షనర్ల సమస్యల మీద, అట్లాగే ప్రభుత్వానికి మనం చేసేటువంటి తీర్మానాలు, వివిధమైనటువంటి అంశాలన్నీ కూడా నిర్వహించబడతా ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వ పెన్షనర్ల సంఘ సభ్యులు ఎవరో పడితే ఉన్నారో వారంతా కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా నూతనంగా ఎవరైతే ఇంతకు ముందు ఉద్యోగ విరమణ చేసో, స్వచ్ఛంద ఉద్యోగ విరమణ కానీ లేదా రిటైర్ అయిన వాడు మెంబర్షిప్ తీసుకొని వారు కూడా రేపు వారి మెంబర్షిప్ తీసుకోబడుతుంది. వాళ్ళకి సభ్యత్వం కార్డ్స్ కూడా మంజూరు చేయబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. Thank you.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీమతి జయప్రద వర్ధంతిని పురస్కరించుకుని ఆమె కుమారుడు గోపాల్ మరియు కోడలు శ్రీలక్ష్మి సహాయ సహకారాలతో ఏజీకే స్కూల్ పక్కన ఉన్న అన్నా క్యాంటీన్ నందు 450 మందికి పేద ప్రజలకు అన్నా క్యాంటీన్ ద్వారా ఉచిత అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షురాలు దండమూడి జయలక్ష్మి తెలిపారు. సందర్భంగా మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా గుడివాడ పట్టణంలో తమకు తోచిన విధంగా అనేక మందికి అనేక రకాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, తాము చేస్తున్న సేవా కార్యక్రమాలకు ఎంతో మంది ముందుకు వచ్చి సహాయ సహకారాలు అందజేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ గుడివాడ అధ్యక్షులు కోన రామారావు, దండమూడి సీతారామస్వామి, ఏజీకే స్కూల్ హెచ్ఎం మరియు స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు మానవతా సంస్థ తరఫున సూరపనేని శేషగిరిరావు గారి భార్య కీర్తిశేషులు శ్రీమతి జయప్రద గారి 13వ వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు సూరపనేని రాజగోపాల్, కోడలు శ్రీమతి శ్రీలక్ష్మి మరియు కుటుంబ సభ్యుల సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం ఏజీకే స్కూల్ ప్రక్కన ఉన్న అన్నా క్యాంటీన్లో ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆమెకు శ్రీమతి జయప్రద గారికి సద్గతి ప్రాప్తి కలగాలని కోరుకుంటూ, అన్నిటికన్నా ముఖ్యమైనది అన్నదానమని మన పెద్దలందరూ చెప్తారు. ఏ కార్యక్రమం చేసినప్పటికీ ముందు అన్నదాన కార్యక్రమం చేస్తారు. అన్నదానములో ఉన్న విలువ అందరికీ తెలిసిందే. మనము ఎన్ని వస్తువులు కొన్నప్పటికీ కూడా, చీరలు కానివ్వండి, నగలు కానివ్వండి, ఇంకా ఎన్ని కొన్నప్పటికీ కూడా మనకి మనం కొనటం కాదు, పంచినప్పటికీ కూడా వారికి ఆత్మ సంతృప్తి అనేది ఉండదు. కానీ అన్నము తిన్నప్పుడు తిన్నాక ఇంకా మనం తినలేం, ఇంకా అది చాలు అనిపిస్తుంది, సంతృప్తి కలుగుతుంది. అప్పుడు ఇంకా అలాంటిది కాబట్టి అన్నదాన కార్యక్రమం చాలా ముఖ్యమైనదని పూర్వం నుంచి మనకు వస్తుంది. అయితే అన్నదాన కార్యక్రమం కానివ్వండి, ఇంకో కార్యక్రమం కానివ్వండి, ఏ కార్యక్రమం తలపెట్టినా మనం ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇప్పుడు అన్నదానం చేస్తున్నాం అనుకోండి, అన్నం వండే వాళ్ళకి, పెట్టే వాళ్ళకి, కూరగాయలు కోసే వాళ్ళకి, అట్లాగే తీసుకొచ్చే వాళ్ళకి, ఇక్కడ వడ్డం చేసే వాళ్ళకి, ఇట్లా ఎంతో మందికి ఉపాధి కల్పించడం మూలంగా వారి ఆశీస్సులు కూడా ఈ కార్యక్రమం చేపట్టిన వాళ్ళకి లభిస్తుంది. కాబట్టి ఈ విధంగా అన్నదాన కార్యక్రమం చేయటం మూలంగా వారి కుటుంబ సభ్యులకు, రాజగోపాల్ గారికి, శ్రీలక్ష్మి గారికి ఇలాంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని భగవంతుని కోరుకుంటూ సెలవు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి జయప్రద గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కోడలు ఏర్పాటు చేశారు. చాలా ముదావహం. ఇటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల అంటే పబ్లిక్ ఇన్స్పిరేషన్ రావాలి, తల్లిదండ్రులు మర్చిపోకూడదు. వాళ్ళు ఎలా ఉందంటే పోయినప్పుడు అంటే బతికున్నప్పుడు ఎవడూ చూడటల్లా, పోయినాక గొప్ప వాళ్ళ కోసం చూస్తున్నారు. జనరల్గా చెప్పాలంటే బతికున్నప్పుడు తిండి పెట్టడం లేదు, చనిపోయినా మాత్రం పక్క వాళ్ళ కోసం అంటే గొప్ప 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 గొప్పల కోసం ఎంతో ఇదిగా అన్ని రకాలుగా చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అందువల్ల బతికుండగా చూడాలా, పోయినాక చూడాలా. బతికుంటే ఎవడో చూడాలా. అందుకే అనేక రకాల వృద్ధాశ్రమాలు వస్తున్నాయి. ఈ మధ్య చూసాం, మరి ఏసీ వృద్ధాశ్రమాలు కూడా వచ్చినాయి. అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు, సిచ్యువేషన్ అర్థం చేసుకోవచ్చు. అంటే తల్లి తండ్రి పట్ల గౌరవం తగ్గిపోతుంది, దాన్ని కాపాడే బాధ్యత మన మీద ఉంది. ఈ రకంగానైనా ఇది అమెండ్మెంట్ ఒక రకంగా చెప్పాలంటే ఇంటికాడ పెట్టుకోకుండా ఇక్కడ పెట్టడం సవరణ, మన కాన్స్టిట్యూషన్ సవరణ చేసినట్టు ఈ రకంగా చేస్తే కొంత ఉపయోగం. అంటే పబ్లిక్ వెళ్ళాలా, పబ్లిక్ ఆలోచించాలా, మనం మన గుర్తు పెట్టుకోవాలా, మర్చిపోకూడదు. ఆ రకంగా చేసినట్లయితే భవిష్యత్ తరాలకి మనం గుర్తుపెట్టుకుంటారు. అందువల్ల మరి ఈ రోజున వేటప్పుడు శ్రాద్ధ కర్మలు చేసేస్తున్నారు, వేటప్పుడు కూడా చూపించి. అది కాకుండా కనీసం మానవత్వ విలువలు, మానవత్వాన్ని గుర్తు పెట్టుకుని మానవ సంబంధాలని తిరిగి పునరుద్ధరణ చేయడానికి మా సేవా సంస్థ బాగా పనిచేస్తుంది. మా సేవా సంస్థ పేరే మా స్వచ్ఛంద సేవా సంస్థ. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ రకంగా మరి విద్యాదానం చేస్తున్నాం, ఇది చేస్తున్నాం, అలాగే మరి కెరీర్ గైడెన్స్ చేస్తున్నాం, అలాగే మరి ఫ్రీజర్స్ ఉన్నాయి, వైకుంఠం ఇవన్నీ ఉన్నాయి. పోతే ఈ రోజు ఏంటి కారణం ఏంటంటే ఇవాళ ఆరుద్ర నక్షత్రం, మహాశివుడి మహాప్రీతి, ఆయన పుట్టినరోజు, ఆరుద్ర నక్షత్రం చాలా గొప్పది. మరి ఈ రోజు ఈవిడి గారికి ఈ కార్యక్రమం రావడం అంటే ఆవిడ చేసుకున్న పుణ్యమే. అంతేకాకుండా మరి ఏజీకే హెడ్ మాస్టర్ గారు వచ్చారు, హెడ్ మిస్టర్స్ వచ్చింది, మరి ఆ కుమార్ వాళ్ళు వచ్చారు. అది కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇవన్నీ కలగలిపి ఆవిడ చేసుకున్న పుణ్యం ఈరోజు ఈ రకంగా కనపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి ఇన్ని కార్యక్రమాలు మా సంస్థకు అప్పచెప్తే ఎలాగే చేస్తాము. ఇది ఒకటే ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తాం. ధన్యుని.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు సూరపనేని జయప్రద గారు, వాళ్ళ అబ్బాయి అయిన సూరపనేని రాజగోపాల్ గారు, వాళ్ళ కోడలు మండవ శ్రీలక్ష్మి గారు ఇద్దరు కూడా మా మున్సిపల్ హై స్కూల్లో, ఏజీకే హై స్కూల్లో ఇద్దరు వర్క్ చేశారు. మాస్టర్ ఈ మధ్య రిటైర్ అయ్యారు. మరి ఈ రోజున మహాతల్లి వర్ధంతి సందర్భంగా మరి అన్నదాన కార్యక్రమం అనేది చేపడతాం అనేది, అంటే ఇంట్లో మనం 10 మందికి పెట్టుకుంది వేరు, ఇప్పుడు ఇట్లా పేదలకి అన్నదానం అనేది మహద్భాగ్యం. ఎందుకంటే టీచర్ గారు ఇందాక చెప్పినట్టు ఏదైనా కూడా సంతృప్తిగా నాకు చాలు అని చెప్పేది ఒక భోజనం మాత్రమే. మరి అలాంటి అన్నదానాన్ని మరి మానవతా సంస్థ వాళ్ళు చేపట్టి ఆ మానవతా సంస్థ ద్వారా మరి మాస్టారును మా టీచర్ గారు మరి ఆవిడ పేరున చక్కగా ఒక 250 మందికి చక్క 450 మందికి భోజన సదుపాయం ఏర్పాటు చేశారంటే ఒక రకంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున కూడా మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. 5 రూపాయలకే సప్లై చేస్తున్నారు. మరి ఈ రోజున ఒక 2500తో 450 మంది భోజనం చేస్తున్నారంటే ఎంతో మహద్భాగ్యం. అందరికీ చక్కగా అన్నదాత సుఖీభవ. Thank you for all.
అందరికీ శుభోదయం. మా మానవతా సంస్థ అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది. అటువంటి సేవా కార్యక్రమాలలో ఈ అన్నదానం కూడా ప్రముఖమైంది. శ్రీమతి జయప్రద గారి వర్ధంతి సందర్భంగా 450 మందికి అన్నదానం చేయడం వారి కుటుంబ సభ్యులకి గొప్ప విషయంగా చెబుతూ ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తరపున ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ వద్ద మరి సూరపనేని శేషారావు గారి భార్య జయప్రద గారు 13వ వారు సందర్భంగా ఈ రోజున వారి కుమారులు సూరపనేని రాజగోపాలరావు గారు, ఆయన భార్య శ్రీలక్ష్మి గారు దంపతులు కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి అన్నదానాన్ని ప్రజలకి మరి లోకల్గా ఉన్న గుడివాడ అన్నా క్యాంటీన్లో భోజనాలు ఏర్పాటు చేయడం అనేది 450 మందికి భోజనాలు ఏర్పాటు చేసి వాళ్ళ జయప్రద గారి 13వ వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన కారణంగా ఈ రోజున వాళ్ళకి అన్నదాన కార్యక్రమం మరి ఇవాళ అందజేయడం జరుగుతుంది. కావున ఈ ప్రజలందరికీ మా మెంబర్స్, మానవతా సంస్థ మెంబర్లకి, మా ధనమూరి సీతారామ గారికి అందరికీ నమస్కారం.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి సోమవారం గుడివాడ మున్సిపల్ కార్యాలయంలో ప్రజల నుంచి అర్జీలను నేరుగా స్వీకరించి వాటిని పరిష్కరించే దిశగా మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందని గుడివాడ మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు తెలియజేశారు. ఈ కార్యక్రమం ద్వారా ఎంతో మంది సమస్యలను సత్వరమే పరిష్కరించడం జరుగుతుందని, కావున ప్రతి సోమవారం నిర్వహించే ఈ కార్యక్రమాన్ని గుడివాడ పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరటం జరిగింది.
గుడివాడ నగర ప్రజలకు విజ్ఞప్తి, ప్రతి సోమవారం ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రజా సమస్యల పరిష్కార వేదిక అనేది ప్రతిరోజు ప్రతి సోమవారం ఉదయం 10:30 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట 1:30 వరకు జరుగుతుంది. కావున గుడివాడ పట్టణ ప్రజలు ఎవరైనా తమకు ఏమైనా సమస్యలు ఉంటే కమిషనర్ గారిని ప్రత్యేకంగా కలిసి మీ సమస్యలను వినియోగించుకొని దానికి పరిష్కారాలు పొందవచ్చు.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
రాష్ట్రంలో ప్రజలకు ఎటువంటి కష్టం వాటిల్లకుండా సుపరిపాలన అందించే దిశగా చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారన్న ఎమ్మెల్యే రాము. ఉత్తరంగా ఎన్నుకోబడిన నీటి సంఘాల నాయకులకు చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించిన ఎమ్మెల్యే రాము. పురాతనమైన భీమేశ్వర స్వామి ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కృషి చేస్తున్నారన్న రావి వెంకటేశ్వరరావు, యలవర్తి శ్రీనివాసరావు. నూతన ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులను నియమించి వారికి చిరు సత్కార కార్యక్రమాన్ని నిర్వహించిన నేతలు. గుడివాడ పట్టణ ప్రజల సమస్యలు మీకోసం కార్యక్రమంలో భాగంగా శరవేగంగా నివృత్తి చేయటం జరుగుతుందన్న మున్సిపల్ కమిషనర్. ప్రభుత్వం నిర్వహిస్తున్న మీకోసం కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న కమిషనర్ శ్రీనివాసరావు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.